ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం కాంగ్రెస్ పార్టీకి అలవాటేనని, 1975 జూన్ 25న ఎమర్జెన్సీ పేరుతో దేశంలో ఆంక్షలు విధించి ప్రజల హక్కులు కాలరాసిందని, ఇప్పటికీ ఆ పార్టీ ధోరణిలో ఏ మార్పు కనిపించడం లేదని, కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్లో అదేవిధంగా వ్యవహరిస్తున్నారని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇండియా కూటమిపై విమర్శనాస్త్రాలు సంధించారు. కాంగ్రెస్ పార్టీ అహంకార ధోరణితో వ్యవహరిస్తోందని, మూడోసారి ఎన్డీఏ కూటమి దేశంలో అధికారంలోకి రావడం మోదీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. గుజరాత్ తర్వాత ఎక్కువ తీర ప్రాంతంలో ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని, 900 కిలోమీటర్ల తీర ప్రాంతం మత్స్యకారుల సంపద, కార్మికులు, వలస కార్మికులపై ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరారు. మానవ వనరుల అంశంలో ప్రపంచంలోనే తెలుగు రాష్ట్రాలు టాప్లో ఉన్నాయన్నారు. విద్య, ఆరోగ్యం, రూరల్ హెల్త్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కోరారు. జిల్లా అధ్యక్షుడు మోముల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, నాయకులు కాలెపు సాయిరాం, అడబాల రామకృష్ణ, వీర వీరాంజనేయులు, యానపు యేసు తదితరులు పాల్గొన్నారు.
ఉండడానికి ప్రధానమైన కారణం మానవ వనరులు. తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రం. ఈ తీర సంపద మూలంగా 40,000 కోట్ల రూపాయలు పరిస్థితి. మత్స్య సంపద సముద్రం ఆధారంగా మరింత ఓడరేవుల నిర్మాణం, అలానే ఇప్పటి పరిస్థితి మన మత్స్యకారులు మద్రాస్ బోర్డరు, అలానే గుజరాత్ బోర్డరు, అదేవిధంగా కర్ణాటక పెడుతున్నారు. నరేంద్ర మోడీ గారు 60-40 రేషియోలో నత్తనడకగా నడుస్తుంది. దీని మీద చాలా స్పీడ్గా ప్రభుత్వం స్పందించాలి, ఈ కార్మికులను ఆదుకోవాలి. బెర్త్ ఉంటే 100 రూపాయలు అమ్మడానికి అవకాశం ఉంటుంది. వలస వెళ్ళే కార్మికులు కూడా నిలుపుదల అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా సీ కోస్ట్ ఏదైతే ఉందో దీన్ని వినియోగించుకునే విధంగా ప్రయత్నం చేయడం. దీనికి మోడీ గారు కోట్లు, గత ప్రభుత్వం 10,000 కోట్లు, ఈ ప్రభుత్వంలో మరింత సమర్థవంతంగా గ్రామీణ అభివృద్ధిని పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్నారు. ఈ గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా దెబ్బతిన్నది, రోడ్లు లేని పరిస్థితిని మనం గమనించాం. అవి మరలా పునర్నిర్మాణం కావాలంటే ఈ నిధులు మరింత ఎక్కువగా తీసుకురావాలి.
వచ్చే నిధులతో గ్రామీణ పునర్నిర్మాణం, ఆ విధంగా ఎన్ఆర్ఈజిఎస్ నిధుల మీద ప్రభుత్వాన్ని దృష్టి పెట్టమని నేను చెప్పడం లేదు. ముగ్గురు కలిసి మరిన్ని నిధులు 16, 18, ఇద్దరు జనసేన ఎంపీలు, ఒక కేంద్ర మంత్రి, బీజేపీ ముగ్గురు ఎంపీలు, ఆ విధమైనటువంటి పదరచనని చేస్తూ, అలానే హెల్త్కి సంబంధించి, అదేవిధంగా విద్యకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో హెల్త్లో ఉన్నటువంటి urban health mission, rural health mission, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు. గతంలో మన రాజమండ్రిలో 10 కోట్లు పెట్టి ఒక ప్రత్యేకమైన మహిళలకి అర్బన్ రూరల్ హెల్త్ మిషన్ నుంచి మహిళలకి ప్రత్యేకించి డెలివరీకి సంబంధించిన ఒక ప్రత్యేక విభాగాన్ని నిర్మించారు. మొన్న అర్బన్ హెల్త్ మినిస్టర్ అలానే హెల్త్ మినిస్టర్ గారు వచ్చారు. ఆయన వచ్చినప్పుడు కూడా ఒక రక్త పరీక్షకు సంబంధించింది, దానికి కూడా 5 కోట్లు ఇచ్చారు. అలానే ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీకి సంబంధించి 60-40 రేషియోతో ఉన్న ప్రణాళికని అది క్లోజ్ అయింది. దానికి కూడా నిధులు మరలా కేంద్రం ఇచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. బలవంతంగా రాష్ట్రపతి చేత సంతకం పెట్టించి ఎమర్జెన్సీని ప్రకటించి పత్రికా రంగానికి ఉన్న హక్కులను పూర్తిగా హరింపజేయడం, 1,40,000 మందిని జైల్లోకి పంపించడం, మొరార్జీ దేశాయ్, జయప్రకాష్ నారాయణ, వాజ్పేయి, అద్వానీ గారు, జార్జ్ ఫెర్నాండేజ్ 20 మంది మరణించడం, దేశంలో ప్రజాస్వామ్యం అనేటువంటి దాన్ని పూర్తిగా హరింపజేసి 19 నెలలు పెద్దలందరినీ జైల్లో పెట్టడం, ఆ సందర్భంలో ఇందిరాగాంధీ గారి యొక్క పెద్ద కుమారుడు సంజయ్ గాంధీ నిరంకుశంగా వ్యవహరిస్తూ అనేక రాష్ట్రాల్లో ముస్లిమ్స్కి పిల్లలు లేకుండా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించేటువంటి పరిస్థితి, ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి పేరిట దమనకాండ చేయడం, వ్యక్తి యొక్క పాలన మీద ఇందిరాగాంధీయే ఇండియానే ఇందిరాగాంధీ అని డికే బరూవా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనేకమైన సందర్భాల్లో ప్రస్తావించడం, అహంకార పూరిత వైఖరితో అధికారాన్ని కోల్పోవడం మనం గమనించాం. ఇప్పుడు కూడా అదే అహంకార పూరిత వైఖరి, అలాంటి ఆలోచన ధోరణి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో మనం గమనిస్తూ ఉన్నాం. ఎన్డీఏ కూటమికి విజయం సాధించినప్పటికీ మూడోసారి పార్లమెంట్లో వారి పోకడలు ఏ విధంగానూ కూడా మారిన పరిస్థితి మనం గమనించడం లేదు. ఈవీఎం ట్యాంపరింగ్ అనేది రాహుల్ గాంధీ గారు ప్రస్తావించడం, ఈ రాష్ట్రంలో కూడా ఇలాంటి మాటలనే మాకు అనుమానాలు ఉన్నాయని ఓడిపోయిన పార్టీ ప్రకటించడం హాస్యాస్పదం.
ప్రజలిచ్చిన తీర్పుని గౌరవంతో హుందాగా స్వీకరిస్తున్నాం అనే భావన వైసీపీలో ఏర్పడాలి. హుందా ప్రజా తీర్పు, ఆంధ్రప్రదేశ్ ప్రజలిచ్చినటువంటి మొన్న తీర్పు ఒక సంచలనమైనటువంటి తీర్పు. ఈ తీర్పుని ఎనలైజ్ చేసుకోవాలి రాజకీయ పక్షాలు. ఓటమి చెందినవారు, విజయం సాధించిన వారు రెండు విధాలుగా ఎందుకు ఓటమి చెందాం, ఇప్పుడు అధికారంలో ఉన్నాం, అధికారంలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి పక్షాలు ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఏ విధంగా ఒక సమగ్ర సమిష్టి ప్రణాళికతో, సమగ్ర అభివృద్ధితో వికసిత భారత్ అనేటువంటి ఆలోచనని ఆంధ్ర రాష్ట్రంలో వికసిత ఆంధ్ర అనేటువంటి ఆలోచనతో ప్రజలిచ్చిన ప్రజాస్వామ్యంలో ఓటికి విలువని అభివృద్ధి ద్వారా ఈ రాష్ట్రం భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే మానవ వనరుల్లో అద్భుతమైనటువంటి రాష్ట్రం.